Hi friends, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో atukulatho payasam ఎలా చేసుకోవాలో చూద్దామండి. అటుకుల పాయసానికి ఒక కప్పు అటుకులు అయితే ఒక కప్పు బెల్లం తీసుకున్నానండి. గ్లాస్ నిండా, టీ గ్లాస్ నిండా ఉంటాయి వాటరు. ఓన్లీ బెల్లం కరిగేదానికి వాటర్ పోస్తున్నాను. ఇచ్చుకున్నాం స్టవ్ వెలిగించుకొని. ఇదండి, ఇట్లా గెరితో కలుపుకుంటూ ఉండాలా, బెల్లం బాగా కరిగిపోతుంది. బెల్లం అయితే బాగా కరిగింది. బెల్లం ఒకటి కరిగించుకుంటే చాలు, దించి పక్కన పెట్టేసుకున్నాం. పాకం పడాల్సిన అవసరం ఏమి లేదు, బెల్లం కరిగిపోతే చాలు. ఒక కప్పు అటుకులకి హాఫ్ లీటర్ పాలు తీసుకుంటున్నానండి. అన్నీ కూడా అవసరం ఏం లేదు, కానీ నేనైతే తీసుకుంటున్నాను. మీరు ఒక కప్పు పాలు ఒక కప్పు వాటర్ అయినా తీసుకోవచ్చు. పాలు బాగా మరగాలండి, బాగా పొంగు రావాలా. తర్వాత దించి పక్కన పెట్టుకున్నాం. పొంగు వచ్చిన తర్వాత ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకోవాలండి. టేబుల్ స్పూను నెయ్యి వేసుకున్న తర్వాత నెయ్యి బాగా వీటెక్కినాక డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాం. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ గోల్డ్ కలర్ వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకొని పక్కన ఒక కప్పులో తీసి పక్కన పెట్టుకున్నాం. ఇంకొక టేబుల్ స్పూను నెయ్యి వేసుకున్నాం. బాగా వీటెక్కిన తర్వాత అటుకులు ఉన్నాయి కదా, అవి ఇందులో పోసేసుకొని బాగా పేపర్ అటుకులు కాకుండా దొడ్డు అటుకులు లాగా ఇట్లా ఉంటాయండి. ఇట్లా తీసుకొని ఫ్రై చేసుకుంటే, payasam చేసుకుంటే వీటితో చాలా బాగుంటుంది. మనం ఎప్పుడైనా దేవుడికి ప్రసాదం కావాలన్నా ఇట్లా పాయసము, మన ఇంట్లో స్వీట్ తినాలన్నా ఇట్లా atukulatho payasam చేసుకుని తింటే చాలా బాగుంటుందండి. హెల్త్కి కూడా మంచిది, అటుకులు మంచిది, బెల్లం కానీ పాలు కానీ అన్నీ హెల్త్కి కూడా చాలా మంచిదండి. నిమిషం 2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలండి. కానీ ఈ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలా. ఇట్లా అంటే కూడా అటుకు చూడండి క్రిస్పీ క్రిస్పీగా ఉంది, బాగా ఫ్రై అయిందన్నమాట. అట్లా పట్టుకొని చూస్తే. తర్వాత కాచి పెట్టుకున్నాం కదా పాలు, ఇవైతే హాఫ్ లీటర్ తీసుకున్నాను చిక్కటి పాలు. పాలు పోసుకున్న తర్వాత ఇట్లా గెరిటతో కలుపుకోవాలండి బాగా. ఇదో అండి, ఇట్లా పాలు పోసిన తర్వాత కలుపుకొని ఇట్లా మూత పెట్టుకున్నామండి. ఒక నిమిషం 2 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికనిద్దాం. ఇదో అండి, ఇట్లా పాలు కూడా పోసిన తర్వాత 10 నిమిషాలు ఉడికింది. ఇట్లా దగ్గరకు వచ్చేసింది చూడండి. నాకైతే మరే ఇట్లా పట్టుకుంటే అటుకు కూడా బాగా ఉడికిపోయింది చూడండి. ఈ విధంగా ఉడికించుకోవాలా. ఒక 10 నిమిషాలు అయితే చాలండి, బాగా ఉడికిపోతాయి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ యాలకుల పొడి 1 టేబుల్ స్పూన్ వేసాను. మరే మీకు చూపించలేదండి యాలకుల పొడి వేసేటప్పుడు, అది కట్ అయిపోయిందండి ఈడో.
అంతేనండి, ఉడికిపోయింది. దించి పక్కన పెట్టుకున్నాం గ్యాస్ బంద్ చేసుకొని. ఎందుకంటే మనం బెల్లం కరగబెట్టుకున్నాం కదా, తర్వాత పోసుకోవాలండి. ఇప్పుడు పోయకూడదు వేడి మీద. చల్లారిన తర్వాత పోసుకున్నాం, మూత పెట్టేసుకున్నాం. ఒక 10 నిమిషాల తర్వాత పోసుకున్నాం చల్లారినాక. కంప్లీట్గా నాకైతే బాగా చల్లగా వచ్చేసింది. ఇప్పుడు మనం బెల్లం కరగబెట్టుకున్నాం కదా, అవి వడగట్టుకులేమన్నా ఉంటే నీట్గా వచ్చేస్తుంది. ఇట్లా వడగట్టుకునేది ఉంటే ఫిల్టర్ చేసుకోండి. గెరిటతో కలుపుకోవాలండి. ఇది పోసిన తర్వాత అండి, బెల్లం పోసిన తర్వాత కూడా కలుపుకున్నాను గెరిటతో. ఇట్లా కలుపుకొని ఒక బౌల్లో పోసేసుకున్నాం. అండి, atukulatho payasam ready అయిపోయింది. మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనుకుంటే ఇట్లా గోరువెచ్చలుగా తింటే వేడి వేడిగా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో మాకు ఒకసారి కామెంట్ పెట్టండి. వీడియో కానీ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అండి. అంతేనండి, రెడీ అయిపోయింది. వేడి వేడిగా తింటే సూపర్గా ఉంటుంది.